ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. తోటకూర పప్పు ఎలా చేసుకోనో మీకు వీడియోలో చూపెడతాను. ముందుగానే తోటకూర తెచ్చుకున్నాం, దాన్ని శుభ్రంగా కడిగి ఉడుకు నీళ్ళల్లో వేసుకున్నాం. ఇప్పుడు ఉడుకు నీళ్ళలో వేసి తీసినాం. ఇలా కందిపప్పు ఉడకబెట్టుకున్నాం. ఇందులోనే పచ్చిమిరపకాయలు, పసుపు వేసి ఉడకబెట్టినాం. ఇప్పుడు ఇందులో తోటకూర వేసుకోవాలి. ఇప్పుడు తోటకూర వేసుకున్నాం. దీన్ని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇందులో కూర వేసిన తర్వాత ఇలా ఒకసారి కలపాలి. కొంచెం అంత కారపొడి వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కూర ఉడికింది, పప్పును ఆకుకూర. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. దీన్ని మెత్తగా రుద్దుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా రుద్దుకోవాలి. రుద్దుకున్న తర్వాత పోపు పెట్టుకోవాలి. ఆకుకూర జల్ది దంగది కాబట్టి కొంచెం బాగా మెత్తగా రుద్దుకోవాలి. నిమ్మకాయ పిండుకోవాలి. ఇలా నిమ్మకాయ పిండుకుంటే ఇది ఆరోగ్యానికి మంచిది. ఇది రుచి రుచి వస్తుంది, ఆరోగ్యానికి మంచిది. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టినాం. అందులో 2 చెంచాల నూనె పోసుకున్నాం. చెంచాలు పోపిత్తులు వేసుకున్నాం. కళ్యామాకు, ఉల్లిగడ్డలు, చెంచాడు కందిపప్పు, శనగపప్పు, చెంచాడు పెసరపప్పు, చెంచాడు మినపప్పు, చెంచాడు అల్లం వెల్లిపాయ, పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. చెంచాడు ఇంగు, పప్పు ఆకుకూర ఇందులో పోసుకోవాలి. మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని 5 నిమిషాలు స్టవ్ పైన ఉంచుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. అబ్బా, తోటకూర పప్పు రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంలో కానీ చపాతి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది.